Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి నా night dinner to morning breakfast routine అయితే మీతో షేర్ చేస్తాను. అంటే Friday night to Saturday morning breakfast routine అయితే మీతో షేర్ చేస్తాను. సో ఇంక ఇక్కడైతే ఫ్రైడే రోజు నైట్ మామయ్య ఇక సడన్గా చికెన్ అయితే తీసుకొచ్చారనమాట. అంటే నాకు తెలీదు, తీసుకొచ్చి ఇదిగో మా చికెన్ అని చెప్పేసి ఇచ్చారు. సో నేను అటు ఇటు కాకుండా, అంటే ఇంకా రేపు లేదు ఎల్లుండే కదా, సండే కూడా వచ్చేసింది కదా, ఇప్పుడేం చికెనా అనుకున్నాను. ఇంకా తీసుకొచ్చారు కదా, ఇంకా అందుకని చెప్పేసి నైట్ టైం ఏంటి అంటే చికెన్ ఫ్రై చేస్తున్నాను. అంటే గ్రేవీ లాగా చేద్దాము అంటే నెక్స్ట్ డే మళ్ళీ సాటర్డే మేము ఎవరం తినము, సో అందుకని మిగిలిపోతుందేమో అని చెప్పేసి ఫ్రై లాగా చేస్తున్నాను అనమాట. సో ఇదైతే ఇంకా కంప్లీట్ చేయొచ్చులే అన్నట్లు. మా పిల్లలు ఏంటంటే చికెను, అలాగే ఇంకా ఎగ్, ఇంకా సాంబారు, పప్పుచారు, ఇంకా కొంచెం ముక్కలు పెద్ద పెద్దగా ఉంటాయి కదా, బంగాళదుంప, దోసకాయ, ఇట్లాంటి కర్రీస్ అయితేనే ఒక ముద్ద తింటారండి. అంటే ఇంకా ముద్దకు ఒక ముక్క పెట్టుకొని అట్లా తినేస్తారు. ఇంకా రైస్ ఐటమ్స్ కూడా బాగానే తింటారండి. Egg fried rice, chicken fried rice అని, garlic rice, sweet corn rice ఇట్లా చేస్తూ ఉంటాను నేను. సో అవి కూడా చాలా ఇష్టంగా తింటారు. అవి కాక ఇంకేమైనా కర్రీస్ చేసానా ఇంకా చుక్కలు చూపిస్తారనమాట. సో ప్రస్తుతానికైతే ఇంకా చికెన్ తీసుకొచ్చారు కదా, చికెన్ ఫ్రై చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని అందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై అయిన తర్వాత చికెన్ కూడా వేసేసుకొని కొంచెం పసుపు, సాల్ట్ వేసేసి బాగా టాస్ చేసుకొని చికెన్లోంచి వాటర్ ఇంకిపోయేంత వరకు కూడా ఇంకా కుక్ చేసుకోవాలి. సో ఈ లోపు అయితే మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. చూసారు కదా, అల్లము, వెల్లుల్లి, అలాగే టూ స్పూన్స్ వరకు ధనియాలు, చిన్నది ఎండు కొబ్బరి ముక్క, ఒక రెండు ఇలాచి, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, ఒక నాలుగు లవంగాలు, ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాలు, టేస్ట్కి సరిపడా గడ్డు కారం వేసాను. అలాగే ఇంకా సాల్ట్, ఈ మసాలాకి సరిపడా సాల్టే ఆల్రెడీ చికెన్లో వేసేసుకున్నాం కదా, చికెన్కి సరిపడా, ఓన్లీ మసాలాకి సరిపడా సాల్ట్. అంటే మసాలాలో వేసుకోలేదనుకోండి, మళ్ళీ మనం మిక్స్ చేసుకొని తినేటప్పుడు సాల్ట్ సరిపోదన్నమాట. అందుకని మసాలాకి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని చూసారు కదా, అట్లా మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. సో ఈ మసాలా ఏంటి అంటే, సో ప్రస్తుతానికి నా దగ్గర అల్లం వెల్లుల్లి అండ్ ధనియాల పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇట్లా ఏమీ లేవు, ఊరు నుంచి వచ్చాను కదా, సో అయిపోయాయి, మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇంకా మసాలాలు ఏం లేవని చెప్పేసి నేను ఫ్రెష్గా మసాలా అయితే ప్రిపేర్ చేసుకొని చేసుకుంటున్నాను. లేదు అంటే నాన్ స్టిక్స్లో కాకుండా నార్మల్ ప్యాన్స్లో చేస్తారు కదా కొంతమంది, సో అలాంటి వాళ్ళకి కూడా ఈ రెసిపీ చాలా బాగా యూజ్ అవుతుంది. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ స్టార్టింగ్లోనే వేయడం వల్ల అడుగు పట్టేస్తూ ఉంటుంది కదా, సో అట్లా అడుగు పట్టకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన రాకుండా ఈ కర్రీ అంటే ఈ చికెన్ ఫ్రై చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇంకా అక్కడైతే రైస్ మా వారు యాక్చువల్గా నైట్ డ్యూటీ వెళ్ళాలి, సో అందుకని మళ్ళీ వేడి వేడిగా ఉంటుందిలే అని ఒక ప్లేట్లో పెట్టేశాను అనమాట, కొంచెం చల్లారుతుందిలే అని చెప్పేసి కర్రీ అయిపోయేలోపు. సో ఇంకా ఇదిగోండి ఇక్కడైతే చికెన్ చూస్తున్నారు కదా, చికెన్లోంచి వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత ఇంకా లిడ్ అయితే ఏమి క్లోజ్ చేయకండి, అంటే ఇంకా చికెన్ ఫ్రై అవ్వాలన్నమాట మనకి. సో చికెన్ ఇట్లా కొంచెం ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఇంకా మసాలా మొత్తం కూడా వేసేసుకొని బాగా టాస్ చేసుకోవడమే. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వస్తుందేమో అనుకుంటారు, అస్సలు ఛాన్సే లేదండి, పచ్చివాసన అయితే ఏమీ రాదు, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో మాకేంటంటే చికెన్ ఫ్రై చాలా ఇష్టము. సో చిన్నప్పుడు అమ్మని ఎప్పుడు చికెన్ ఫ్రై అడిగినా ఇదే ప్రాసెస్ అండ్ ఇప్పుడు కూడా ఇదే ప్రాసెస్ చేస్తుంది అనమాట. సో నేను ఇదైతే మా అమ్మ దగ్గరే నేర్చుకున్నాను, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో అది ఇంకా మసాలా వేసుకొని బాగా టాస్ చేసుకొని మూత పెట్టేసి జస్ట్ టూ మినిట్స్ అట్లా ఉంచేస్తే మనకి మసాలా అదంతా కూడా చికెన్ పీసెస్కి మంచిగా పడుతుంది, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. సో చెప్పాను కదా, నాన్ స్టిక్స్ కాకుండా నార్మల్ ప్యాన్స్లో చేసే వాళ్ళైతే ఇట్లా చేయండి, అడుగు పట్టకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇంకా అక్కడైతే మా వారికి పెట్టేసి ఇచ్చేసాను, తనైతే తినేసి వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత ఇక్కడైతే మా పిల్లలకి పెడుతున్నాను అనమాట. ఈ మధ్య ఏంటోనండి అసలు మా చిన్నోడు ఏది దొరికితే అది ఇంకా నోట్లో పెట్టేస్తున్నాడు. జనరల్గా అంటే ఫిఫ్టీన్ మంత్స్ సిక్స్టీన్ మంత్స్ పిల్లలు ఆ టైంలో అయితే పెడతారు కదా, బట్ మా చిన్నోడు ఈ టైంలో న్యూస్ పేపర్స్, టాయ్స్ ఇంక ఇప్పుడు కూడా చూసారు కదా, సో అట్లా ప్రతి ఒక్కటి కూడా నోట్లో పెట్టేస్తున్నాడు. వాడికేమో తెలియదు పెట్టుకోకూడదని, బట్ తీయమని చెప్తున్నా కూడా అసలు వినట్లేదు అనమాట. సో ఇంకా ఆ ఫ్రస్ట్రేషన్లో పాపం మా చిన్నోడికి బాగానే పడుతున్నాయి, అంటే ఇక తీయమని చెప్తున్నా తీయట్లేదు, ఇంకా ఒక దెబ్బేసినా కూడా తీయట్లేదు అనమాట. సో అట్లా చేస్తున్నాడు ఈ మధ్య మా చిన్నోడైతే. ఇంక ఇక్కడ పిల్లలకైతే పెట్టేస్తున్నాను. మా చిన్నోడు అనుకోండి, వాడు తినేది కొంచెమైనా అంటే ఫైవ్ టు సిక్స్ ముద్దలైనా సరే స్పీడ్ స్పీడ్గా జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో తినేసి వెళ్ళిపోతాడు. మా పెద్దోడైతే అంటే పెట్టిందంతా కంప్లీట్ చేస్తాడు, పెట్టే వరకు తింటాడు. కానీ వీడేంటంటే స్లోగా అనమాట, అంటే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటాడు. సో ఇది నేను మా పిల్లల్లో గమనించిన డిఫరెన్స్ అయితే. మరి మీ పిల్లల్లో ఎవరైనా ఇట్లా ఉన్నారా? నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఏం లేదు, జస్ట్ తెలుసుకుంటాను అంతే.
బ్యాగ్లో పెట్టమని చెప్పింది. ఏందో మరి ఏ ఇదొక పేపరు
ఏమని చెప్పారు?
బ్యాగ్లో పెట్టుకోమని చెప్పాడు రాసి.
ఇప్పుడు ఏమిచ్చారు హోంవర్క్?
తెలుసా?
తెలీదు.
గ్రేప్స్
తినమనా రాయమనా? కలరింగ్ ఇమ్మనా?
కలరికి రాసి తినమని.
కలరింగ్ వేసి తినమనా? తినకపోవాలి నీ పని చెబుతా. కలర్స్ అయ్యి
కలర్స్ చూడాలి. అయ్యేది ఒక బుక్ ప్యాక్ సైడ్ ప్యాక్. ఓయ్ అమ్మా అందుకోలేవా?
చేస్తా చేస్తా.
స్పీడ్గా వేసి కలర్స్ దాచిపెట్టుకోవాలి, లేకపోతే అబ్బాయి అన్నీ ఆగం చేస్తాడు. నీ ఇష్టం.
వీళ్ళేందో మరి గేటు బిగుతున్నది.
గేటు బిగుతున్నారా? వీళ్ళకి ఒక ఏళ్ళ లేదు, ఒక పాలు లేదురా.
వీటి వీటికడి చేస్తామే వీటి పనులే.
ఇంకా పిల్లలు అయితే తినేశారు. ఇంకా తర్వాత ఫ్రెష్ అయిపోయి నేను కూడా తినేసానండి. ఇంక ఇక్కడైతే మా వాస్విక్ గాడు హోంవర్క్ చేస్తున్నాడు అనమాట. సో స్టార్టింగే కదా, సో అంతగా అయితే ఏమి ఇవ్వట్లేదు. అంటే ప్రీవియస్ క్లాస్లో ఏం నేర్చుకున్నారు, ఎంతవరకు గుర్తుంది అని చెప్పేసి జస్ట్ అట్లా లెటర్స్ అని, నెంబర్స్, కలరింగ్ ఇట్లాగా చిన్న చిన్నవి అయితే ఇస్తున్నారన్నమాట. సో ఇంకా వాడైతే హోంవర్క్ చేస్తున్నాడు. ఇంకా నేనైతే ఇంకా నా ట్యాబ్లెట్స్ అట్లా వేసుకుంటూ ఉన్నాను అనమాట. నేను యాక్చువల్గా ప్రెగ్నెన్సీ టైంలోనే అసలు అంతగా మె ట్యాబ్లెట్స్ అయితే వేసుకోలేదండి. కానీ ఈ టైంలో ఇంకా పెయిన్ భరించలేక తప్పక వేసుకోవాల్సి వస్తుంది అనమాట. నేను యాక్చువల్గా చిన్నప్పుడు అంటే ట్యాబ్లెట్స్ బాగానే వేసుకునేదానండి. ఇంజెక్షన్ అంటేనే అసలు పరిగెత్తేదాన్ని అనమాట. ఇంజెక్షన్ అంటే చాలా భయము. కానీ ప్రెగ్నెన్సీ టైంలో మొత్తం కూడా ఉల్టా అయిపోయింది. సో ఇక ఆ టైంలో ట్యాబ్లెట్స్ వేసుకోలేక అయ్యో బాబు ఇంజెక్షన్స్ అయితేనే బాగుండు అనిపించింది. సో ఇంకా అదే కంటిన్యూ అవుతా వస్తుంది అనమాట. సో ఇంకా తప్పదు, ఇంకా వేసుకోవాలని చెప్పేసి ఎలాగోలా వేసేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఇదిగోండి మా వాడు ఇక్కడ మిస్టేక్ చేశాడనమాట. ఒక్కొక్క గ్రేప్కి ఒక్కొక్క కలర్ వేస్తాడంట, కలరింగ్ ఇచ్చారు ఇవాళ, ఒక్కొక్క దానికి ఒక్కొక్క కలర్ వేస్తాడంట. నేనేమో వీడికి తెలుసు కదా అని చెప్పేసి నా పనిలో నేనున్నాను, బట్ వీడైతే ఇట్లా చేస్తున్నాడు. మీ పిల్లలు కూడా ఎప్పుడైనా ఇట్లనే క్రేయన్స్తో కలరింగ్ వేసేటప్పుడు మిస్టేక్ చేశారనుకోండి, ఏం లేదు జస్ట్ ఎరేజర్తో రబ్ చేసామంటే ఈజీగా పోతుంది. అంతగా స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట. జస్ట్ ఊరికి అట్లా రబ్ చేసామంటే ఈజీగా పోతుంది. మళ్ళీ సేమ్ కలర్ వేసేసుకొని మళ్ళీ మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి మా వాడైతే చూడండి మళ్ళీ వైలెట్ కలర్ అయితే వేసేసాడు. చూస్తున్నారు కదా, మీకు ఎక్కడన్నా తెలుస్తుందా? మొత్తం ఈవెన్గా కలిసిపోతుంది. అండ్ లీవ్స్ కూడా చూడండి, ఒకటేమో గ్రీన్ వేస్తే ఇంకొకటేమో బ్లూ వేసాడు. ఇది కూడా రబ్ చేస్తానమ్మా అంటే వద్దని గోల్ చేశాడు. అంటే స్టార్టింగ్లోనే కదా అంత స్ట్రిక్ట్, అయినా పిల్లల్ని అంత స్ట్రిక్ట్గా ఏం చూడరు కదా అని చెప్పేసి ఇంకా నేను కూడా లైట్ తీసుకున్నాను. సో ఇంకా మా వాడు అట్లా హోంవర్క్ చేసిన తర్వాత ఇంక ఇక్కడైతే ఒకసారి ఇంకా స్టవ్ అదంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. అంటే ఇంకా నెక్స్ట్ డే సాటర్డే కదా, సో పూజ చేసుకుంటాం ఇంట్లో. మామయ్య ఏంటంటే కొన్ని కొన్నిసార్లు అసలు మేము లెగవక ముందే చేసేస్తారు. అంటే పిల్లలు చేయనివ్వట్లేదని చెప్పేసి ఇంకా మేము లెగవక ముందే, అంటే నేను క్వార్టర్ టు సిక్స్కి ఆ టైంలో అయితే లెగుస్తాను. సో ఇంకా నేను లెగవక ముందే కూడా చేసేస్తున్నారనమాట కొన్ని కొన్నిసార్లు. సో ఇట్లా ఏమన్నా తెచ్చుకున్నప్పుడు క్లీన్ చేయకుండా పూజ చేస్తే బాగుంటుంది కదా, సో అందుకని చెప్పేసి ఇట్లా ఏమన్నా తెచ్చుకుంటే మాత్రం నేను కంపల్సరీగా ఫ్రైడేని క్లీన్ చేస్తాను. ఇంకా తప్పదు, దేవుని పటాలు అట్లాంటివి అయితే ఫ్రైడే క్లీన్ చేయను. కానీ ఇంకా స్టవ్ జస్ట్ వైపే కాబట్టి ఇంకా నేనైతే చేసేస్తాను అనమాట. సో దీనికి నాకు పెద్దగా సెంటిమెంట్ అయితే ఏం లేదులేండి. సో ఇంకా అట్లా నైట్ టైం అయితే క్లీన్ చేసుకుంటున్నాను. జస్ట్ రైస్ అట్లా పడతాయి కదా మెతుకులు, అవన్నీ కూడా ఇంకా క్లీన్ చేసేసి జస్ట్ ఆ వైప్తోనే వైప్ చేస్తున్నాను అనమాట. వాషింగ్ అయితే పెద్దగా చేయను, అంటే నీళ్లు చల్లడము అట్లా అయితే చేయనండి. ఆ బర్నర్స్ పాడవుతాయి, చాలాసార్లు చెప్పాను. సో బర్నర్స్ పాడవుతాయి అని చెప్పేసి నేనైతే వాటర్ చల్లడము అట్లయితే ఏమి క్లీన్ చేయను. ఇంకా బాగా జిడ్డు పట్టేసాయి అనుకోండి, విమ్ జార్లో కొంచెం వాటర్ డైల్యూట్ చేసుకొని అవి స్ప్రే చేసేసి స్క్రబ్బర్తో స్క్రబ్ చేసి అది కూడా వైప్ చేస్తాను అనమాట. వాటర్ చల్లడం అట్లయితే ఏమి చేయను. సో నైట్ టైం అయితే ఇంక ఇట్లా క్లీన్ చేసేసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్. సో ఇవాళ మార్నింగ్ అయితే లైట్గా వర్షం పడింది. నేను యాక్చువల్గా అత్తయ్య ఏంటంటే వాటర్ ట్యూబ్తో వాటర్ పట్టేస్తారనమాట చెట్లన్నిటికి కూడా. ఏంటి ఇంత ఎర్లీగా పట్టేశారని చెప్పేసి అనుకున్నాను. తర్వాత గమనిస్తే మొత్తం కూడా వర్షం పడింది అనమాట. అంటే లైట్గా తుప్పర పడింది. ఇంక అటు మొత్తం గమనిస్తే ఇంక అప్పుడు అర్థమైంది అనమాట తుప్పర పడింది అని చెప్పేసి. యాక్చువల్గా అటు మొత్తం కూడా ఇంకా కూరగాయలు వేసేవాళ్ళం కదా, బట్ ఇంక ఇప్పుడు షెడ్ వేసేసుకున్నాం కాబట్టి ఈ కొంచెం ప్లేసే ఉంది. సో ఇంకా ఈ ప్లేస్లో కూడా కొన్ని ఆకుకూరలు అట్లా అయితే పెట్టేశారనమాట. సో చూడాలి, అంటే పిల్లలు ఆడుకుంటున్నారు కదా, సో మరి పెడతారో లేదో చూడాలి. సో అది ఇంక అక్కడి నుంచి మళ్ళీ మార్నింగ్ కొంచెం బ్రష్ అదంతా కూడా చేసేసి ఇంకా వాసుకిని అయితే స్కూల్కి పంపించాలి కదా. ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇవాళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉప్మా అండి. అంటే గోధుమ రవ్వ బ్రౌన్ కలర్లో ఉంటుంది కదా. సో గోధుమ రవ్వ మనకి రెండు కలర్స్లో ఉంటుంది, రెండు రకాలుగా. ఒకటి వచ్చేసి వైట్గా ఉంటుంది అండ్ ఇంకొకటి వచ్చేసి బ్రౌన్ కలర్లో ఉంటుంది కదా. సో బ్రౌన్ గోధుమ రవ్వతో ఇవాళ అయితే ఉప్మా చేస్తున్నాను. సో అక్కడైతే వెజిటేబుల్స్ కట్ చేసుకున్నాను అండ్ కడాయిలో కూడా ఆయిల్ వేసేసి ఇంకా ఆయిల్ హీట్ అవుతుంది. ఈ లోపు అయితే స్నాక్స్ బాక్స్ పెట్టేశాను అనమాట. ఇవాళ స్నాక్స్ వచ్చేసి కప్ కేక్స్ అను అలాగే చెకోడీలు ఉంటే చెకోడీలు పెట్టేశాను. అంటే డ్రై డైలీ ఫ్రూట్స్ పెట్టినా తినాలి కదా, వాళ్ళకు కూడా బోర్ కొట్టేస్తుంది. సో అందుకని డే బై డే ఇట్లా పెడతాను అనమాట. వాడు యాక్చువల్గా ఫ్రూట్స్ బాగానే తింటాడు, కాకపోతే ఇప్పుడు గ్రేప్స్ అని ప్రస్తుతానికి గ్రేప్స్ మ్యాంగో ఉన్నాయి. మ్యాంగో ఏంటంటే పెరుగన్నంలో అట్లా పెట్టేస్తాను. ఇంకా గ్రేప్స్ ఏంటంటే మరీ రెగ్యులర్గా పెట్టినా తినలేరు కదా. సో అందుకని ఇప్పుడు డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయనుకోండి ఫ్రూట్స్లో, యాపిల్, పొమగ్రనేట్, గ్రేప్స్ ఇట్లా వెరైటీగా ఉంటే అదొక రోజు అదొక రోజు పెట్టేస్తాను. బట్ ఓన్లీ గ్రేప్స్ ఉన్నాయి కదా, మరి వాడికి కూడా బోరు కొట్టేస్తలేని ఇవాళ అయితే అవి పెట్టేశాను. సో ఇంక ఇక్కడ అయితే ఇదిగోండి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు పెట్టేసుకున్నాను. తాలింపు గింజలు, అలాగే ఆనియన్స్, ఇంకా క్యారెట్, కరివేపాకు, ఎండుమిరపకాయ అన్నీ కూడా వేసేసి అవి ఫ్రై అయిన తర్వాత ఒక కప్పుకి కప్పున్నర వరకు వాటర్ పడతాయి అన్నమాట. ఇది వచ్చేసి చెప్పాను కదా ఎర్ర గోధుమ రవ్వ, తెల్ల గోధుమ రవ్వ అయినా ఇంతేనండి. కప్పుకి కప్పున్నర వాటర్ అయితే పడతాయి. మనకి మంచిగా పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. తినేటప్పుడు అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఇంకా అక్కడ కప్పుకి కప్పున్నర చొప్పున వాటర్ వేసేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసాను. అవైతే మనకు కొంచెం బాయిల్ అవ్వాలన్నమాట. సో ఈ లోపు ఏంటి అంటే పిల్లలు కూడా లేచారు. ఇంకా ఈ బెడ్షీట్స్ ఇవన్నీ కూడా ఒకేసారి ఫోల్డ్ చేస్తున్నాను. సో ఆ డోర్ తీస్తే ఏంటంటే చల్లటి గాలి వస్తుంది. నైట్ టైం అన్నీ కూడా క్లోజ్ చేసి ఉంటాయి కదా, సో మాకు మార్నింగ్ అయినా సరే వేడిగా ఉంటుంది అనమాట. సో ఆ డోర్ ఓపెన్ చేస్తే కొంచెం కూల్గా బాగుంటుందని నేను ప్రతిరోజు ఆ డోర్ అయితే ఓపెన్ చేస్తాను. సో ఇంకా అవైతే ఫోల్డ్ చేసి వచ్చాను. ఇంక ఇదిగోండి ఇక్కడైతే వాటర్ బాగా బాయిల్ అయ్యాయి. బాయిల్ అయిన తర్వాత ఇంకా రవ్వ అయితే వేసేసాను అనమాట. గోధుమ రవ్వ వేసేసి ఇంకా దీన్ని అయితే మంచిగా కుక్ చేసుకున్నాము అంటే మనకి మంచిగా పొడి పొడిలాడుతూ అయితే వస్తుంది.
ఇంకా
ఇందులో మనం వెజిటబుల్స్ అండి అంటే బీన్స్, అలాగే గ్రీన్ పీస్, స్వీట్ కార్న్ ఇట్లాంటివి కూడా వేసుకోవచ్చు. కాజు కానీ పల్లీలు కూడా వేసుకోవచ్చు. బట్ ప్రస్తుతానికి అవేమీ లేవు, అందుకే ఇంతే సింపుల్గా ఓన్లీ ఆనియన్ క్యారెట్ వేసి చేశాను అనమాట. సో అవి వేసుకున్నా బాగానే ఉంటుంది, వేసుకోకపోయినా బాగానే ఉంటుందండి. దీని టేస్ట్ దీనికే ఉంటుంది కదా. సో అవన్నీ వేసుకోవడం వల్ల కొంచెం ఎక్స్ట్రా వెజిటేబుల్స్ యాడ్ అవుతాయి, మనకు కూడా కొంచెం హెల్తీగా ఉంటుందని యాడ్ చేసుకోవడమే. ఇట్లా ప్లెయిన్గా కూడా తినేయొచ్చు. అంటే అందరికీ తెలిసే ఉంటుందిలేండి, నేనేమి కొత్తగా చెప్పేది కాదు ఇది. అంటే ఎవరిష్టం వాళ్ళదిలేండి. కొంతమందికి వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకొని తింటే ఇష్టము, అండ్ కొంతమందికి ఇట్లా ప్లెయిన్గా తింటే ఇష్టము. బట్ నేనైతే వేస్తాను, ప్రజెంట్ లేవు కాబట్టి వేయలేదనమాట. సో అది ఇంకా అక్కడైతే చూసారు కదా, ఉప్మా మంచిగా పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇంకా మా వాస్విక్ కూడా కొంచెం షుగర్తో తింటామండి. సో షుగర్తో తింటేనే మాకు చాలా ఇష్టము. కొంతమంది కారపొడి ఇట్లా కూడా తింటారు, బట్ షుగర్తో ఏంటంటే పొడి పొడిలాడుతూ ఆ షుగరు బాగుంటుంది అనమాట. సో మా వాస్విక్ అయితే పెట్టేశాను, వాడైతే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా తర్వాత అయితే నేను మా రూమ్ మాప్ పెట్టేస్తున్నాను అనమాట. అంటే ఇల్లు మొత్తం మాప్ పెడతాం అయిపోయింది, మామయ్య పూజ కూడా అయిపోయింది అనమాట. కాకపోతే ఇంకా పిల్లలు లెగవరు కదా, సో కొంచెం లేట్గా లెగుస్తారు కదా. సో ఇంకా వాస్విక్ వెళ్ళిపోయిన తర్వాత నేనైతే మా రూమ్ కూడా మాప్ పెట్టేస్తున్నాను అనమాట. సో మాప్ పెట్టేసేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా అప్పుడు పూజ అయితే చేసుకుంటున్నాను. మామయ్య చేసేసారు, మామయ్య చేసేసిన తర్వాత మళ్ళీ నేను చేసుకుంటున్నాను అనమాట. అంటే ఇంకా ప్రసాదం అట్లయితే ఏమీ చేయలేదులేండి, ఎవ్రీ సాటర్డే చేసే పూజే కదా. సో నార్మల్గా ఏదో ఒకటి అంటే పటికి బెల్లం కానీ కొంచెం పంచదార కానీ అట్లా ప్రసాదంగా పెట్టేసేసి ఇంకా సింపుల్గా పూజ అయితే చేసుకుంటాము. పూలు అన్నీ కూడా మామయ్య కోసుకొచ్చారనమాట ముందుగానే, ఇంకా అన్నీ కూడా పెట్టేశారు. నేను వెళ్ళి మళ్ళీ చూస్తే ఒక రెండు మందార పూలు అండ్ కొన్ని కనకాంబరాలు, అలాగే కొన్ని తులసాకులు అట్లా కోసుకొచ్చేసి ఇంకా నేను కూడా అట్లా పూలు పెట్టేసేసి ఇంక ఇక్కడ దీపారాధన అయితే చేసుకుంటూ ఉన్నాను. ఎవ్రీ సాటర్డే చేస్తానా అంటే మ్యాక్సిమం చేస్తానండి, బట్ ఏదైనా ఒకరోజు స్కిప్ అవుతుంది అనమాట. అంటే ఇంకా టైం దాటిపోవడం నైన్ థర్టీ టెన్ ఆ టైం అయిందనుకోండి ఇంకా చెయ్యను. ఇంకా నైన్ ఫిఫ్టీన్ కల్లా నైన్ కల్లా కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. సో ఆ టైంలోపు అయితే కనుక ఖచ్చితంగా చేస్తాను. టైం దాటిపోతే మాత్రం ఇంకా చేయను. లేదు అంటే మామయ్య ఏదన్నా రోజు కుదరక లేట్గా చేశారనుకోండి, సో మామయ్య చేస్తారు కదా, ఆ దీపారాధనలోనే కొంచెం నువ్వుల నూనె అయితే వేస్తాను అనమాట. మామయ్య ఎర్లీగా చేసిన రోజు దీపారాధన కొండెక్కితే మాత్రం నేను మళ్ళీ ఇట్లా చేసుకుంటాను అనమాట. సో అది మ్యాక్సిమం చేస్తాను, బట్ ఏదైనా ఒకరోజు స్కిప్ అవుతుంది అనమాట.
సో అది ఇంక ఇవాళ అయితే ఇట్లా సింపుల్గా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నిజంగా పూజ చేసుకున్న రోజు అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో అది సో ఇంకా తర్వాత ఇది నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. యాక్చువల్గా నా కోసం అయితే నేను ఉప్మా చేసుకోలేదు, ఎందుకంటే అది ఎప్పుడో సెవెన్కి చేస్తానండి, నేను ఎప్పుడో నైన్ థర్టీకి తింటాను. కంప్లీట్గా చల్లారిపోయి ఉంటుంది కదా, సో తినబుద్ధి అవ్వదు. సో అందుకని చెప్పేసి నా కోసం అయితే చేసుకోలేదు. ఇంట్లో బ్రెడ్ ఉందనమాట. సో ఇంకా ఈ బ్రెడ్లో ఏంటంటే కొంచెం మిల్క్ అలాగే కొంచెం షుగర్ వేసేసుకొని నేనైతే తినేస్తున్నాను. చాలా ఇష్టం అండి నాకు ఇది, ప్రెగ్నెన్సీ టైంలో బాగా అలవాటు అయిందనమాట. సో ఎప్పుడన్నా బ్రెడ్ తెచ్చినప్పుడు బ్రెడ్ ఇంట్లో కనుక అవైలబుల్గా ఉంటే మాత్రం ఒక్కొక్కసారి ఇట్లానే తింటూ ఉంటాను. సో ఇవాళ బ్రేక్ఫాస్ట్ నా కోసం చేసుకోలేదని చెప్పాను కదా, సో ఇది తిందామని నేనైతే చేసుకోలేదన్నమాట. సో ఇంక ఇక్కడైతే నేను తినేస్తూ ఉన్నాను. సో ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. సో అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.